పై విధంగా బలిచక్రవర్తి పలుకుతున్న సమయంలో పరమభక్తాగ్రగణ్యుడైన ప్రహ్లాదుడు అక్కడికి వచ్చాడు. బలిచక్రవర్తిని వరుణపాశాలతో కట్టివేయబడడం వల్ల అతడు ప్రహ్లాదునికి నమస్కారం చేయడానికి కూడా వీలు కాకపోయింది. బలిచక్రవర్తి కన్నులలో కన్నీళ్లు పొరలినాయి. అతడు సిగ్గుతో తల వంచుకున్నాడు. వినయ వినమ్రుడై తాతకు మొక్కు చెల్లించాడు. అప్పుడు ప్రహ్లాదుడు మొగసాలలో సునందుడు మొదలైన వారితో కూర్చున్న వామనదేవుని చూచాడు. సంతోషంతో అతని కన్నులు చెమ్మగిల్లాయి, ఒడలు పులకరించింది. అతడు స్వామికి సాగిలపడి నమస్కరించి ఈ విధంగా అన్నాడు. స్వామీ, నీవు వీనికి మొదట ఇంద్రపదవినిచ్చావు. దానిని ఈనాడు తొలగించడం చాలా మేలైనది. ఆ పదవి అజ్ఞానానికి అహంకారానికి మూలకారణమైనది. గర్వమనే కారు చీకటిని కలిగించేది. అట్టి దానిని దయతో పోగొట్టి రక్షించడమే కాని ఈ బంధనం శిక్షించడం కాదు. పరమాత్మని తెలుసుకున్నవానికి ఇంద్రపదవి ఎందుకూ కొరగానిది. అది నీ పాదసేవకు సాటిరాదు. ఇంద్రపదవిలో గర్వం పెరిగి కన్నులు కనిపించవు, చెవులు వినిపించవు, మనస్సుకు మైకం కమ్ముతుంది, నిన్ను మరిచిపోతాడు. అటువంటి పదవిని విడిపించి వీనికి గొప్ప ఉపకారమే చేశావు అని ప్రహ్లాదుడు అన్నాడు. ఆ సమయంలో బలిచక్రవర్తి భార్య అయిన వింధ్యావళి కన్నీరు కారుస్తూ రెండు చేతులను నుదుటిపై జోడించి, దయామయా లక్ష్మీపతి, నాకు పతిభిక్ష పెట్టు అంటూ ముల్లోకాలకు ప్రభు అయిన వామనమూర్తిని వేడుకున్నది. స్వామీ, నీవు లక్ష్మీ ప్రాణేశ్వరుడువు, ఆశ్రితుల పాలిటి కల్పవృక్షానివి. నా భర్త కాదు, లేదు, పొమ్ము, ఇవ్వను అని నిరాకరింపలేదు కదా. మూడు లోకాల రాజ్యాన్ని నీకు దారపోశాడే. అటువంటి ప్రాణేశ్వరుణ్ణి ఎందుకు బంధించావు? పై విధంగా ప్రహ్లాదుడు వింధ్యావళి విన్నవించిన తరువాత బ్రహ్మదేవుడు వచ్చి వామనస్వామితో ఈ విధంగా అంటున్నాడు. భూతలోకేశ్వర భూతభావన దేవదేవా జగన్నాథ దేవవంద్యా, తన సొమ్ము సకలంబు తప్పక నీకిచ్చే దండయోగ్యుడు కాడు దానపరుడు, కరుణింప అర్హుండు కమలలోచన, నీకు విడిపింపు మీతని వెరపు తీర్చి తోయపూరము సల్లి దూర్వాంకురంబులంచేరి నీ పదములర్చించునట్టి భక్తియుక్తుడు లోకేశ పదమునందు నీవు ప్రత్యక్షముగా వచ్చి నేడు వేడా ఎరిగి తన రాజ్యమంతయు ఇచ్చినట్టి బలికి తగునయ్యా దృఢపాశ బంధనంబు. తన రాజ్యమంతయు ఇచ్చినట్టి బలికి తగునయ్యా దృఢపాశ బంధనంబు.